మణి అతన్నక్కడి నుంచి ఈడ్చుకు వెళ్ళిపోతుండగానే ముద్దు ఆ హాల్లోకి ప్రవేశించాడు. మణి ఈడ్చుకెళ్లిపోతున్న అతని కేసి విచిత్రంగా చూసి తండ్రివైపు తిరిగాడు. అప్పా, ఇదేమిటి? క్యాజువల్గా అడిగాడు. చిదానందం కొడుక్కేసి అంతులేని ప్రేమ కురిపిస్తున్నవాళ్లా చూశాడు. నా చిట్టి తండ్రి, నువ్వా నాతో అంటూ అతని బుగ్గ చిదిమాడు. ఆ కాస్తంత ముద్దుకే ఐసైపోతూ తండ్రి వెంట అతని పర్సనల్ ఛాంబర్లోకి నడిచాడు. ఆ గదిలోకి వెళుతూనే చిదానందం తలుపు మూసి గొళ్ళెం పెట్టాడు. తర్వాత నెమ్మదిగా కొడుకువైపు తిరిగాడు. ముద్దు అతని కేసి చాటంత మొహం చేసుకుని చూస్తున్నాడు. చిదానందం అమాంతం కొడుకు జుట్టు పట్టుకుని చావబాధనారంభించాడు. ముద్దు కుయ్యో ముర్రోమంటూ తండ్రి చేతుల్లోంచి విడిపించుకున్నాడు. అప్పా, ఏంటిది? సగం ఉక్రోషంగానూ సగం ఏడుస్తున్నట్టుగానూ అన్నాడు. నిన్ననేమో శరణాలయంలో ఆడపిల్లల ముందు తేలుకుట్టిన వాణ్ణి కొట్టినట్టు చెప్పుతో ఎడాపెడా వాయించేశావు. ఇప్పుడేమో దెయ్యం పట్టిన వాణ్ణి వేపమండలతో చావబాదినట్టు బాధిస్తున్నావు. అసలు నేనెలా కనిపిస్తున్నాను నీ కళ్ళకు? కస్సుమన్నాడు. నీకు దెయ్యముదా పట్టినది చిట్టి తండ్రి, వెటకారంగా అన్నాడు చిదానందం. దానిదా వదిలిస్తా ఉంటే దినాము నీ సోకుకు వేలకు వేలుదా డబ్బు పూడుస్తా ఉండావు. కూలివాండ్ల డబ్బు మేయడానికి నీకేమి పూడ్చేకాలం వచ్చిందిరా నాయి? నాయి అప్పా, నన్ను కుక్కంటావా? దాదాపుగా ఏడ్చేస్తూ అన్నాడు ముద్దు. దినాము పాయసందా మింగుతా చెప్పు నాకేవానిని నాయిదా అంటారు. శరణాలయంలో నీవుదా కుంటిపెండుని గుడ్డిపెండుని లవ్వుదా ఆడదానికి సిగ్గులేదు? నీ మరదలు చిలకం తెచ్చి నీకుదా పెండ్లి చేస్తూ అప్పుడు నీ తిక్కదా కుదురును అన్నాడు చిదానందం. ఆ మాట వింటూనే ముద్దుకు దిమ్మ తిరిగిపోయింది. అప్పా, నా పిలక నీ చేతుల్లో ఉందనా ఆ చిలకం తెచ్చి నాకు పెళ్లి చేస్తానంటున్నావు? నీ ముద్దు బొద్దుగా ముద్దుగా ఉంటాడు. ఆ ఎద్దులాంటి చిలకం తెచ్చి చేశావంటే దాని ముందు నేను ఎలకలా ఉంటాను అంటూనే ముద్దు అకస్మాత్తుగా సీరియస్గా మారిపోయాడు. నీకు నిజంగా నా మీద ప్రేముంటే ఆ చిలకను కాదు, మరో చిలకం తెచ్చి నాకు పెళ్లి చేసుండేవాడివి నిష్ఠూరంగా అన్నాడు. చిదానందం ఈసారి కాస్త విస్తుపోయాడు. ఎవరిద్రా చిలక? అనుమానంగా చూస్తూ అడిగాడు. నయనతార, గర్వంగా చెప్పాడు ముద్దు. చిదానందం ఈసారి పూర్తిగా నిర్ఘాంతపోయాడు. ఎవరు? ఆ గుడ్డి పెండుతానే అన్నాడు ఆశ్చర్యంగా. గుడ్డి కాదప్పా, అది బంగారు కడ్డి. నేను చేసుకుంటే దాన్నే చేసుకుంటాను నిక్కచ్చిగా చెప్పేశాడు ముద్దు. యామిరా, నీకుదా పిచ్చి పట్టలేదు తానే? ముద్దు విషపూరితంగా నవ్వాడు. పిచ్చి కాదప్పా, పగ, ప్రతీకారం. పగ? అవునప్పా, శరణాలయంలో అందరి ముందు నన్ను ఘోరంగా అవమానించిందే ఆ నయనతార. దాన్ని నా కాలి కింద పెట్టి తొక్కి పారేయాలి. దాన్ని తెచ్చి నాకు పెళ్లి చేయి. దాన్నెలా అవమానిస్తానో చూడు. ఏ విధంగా నన్నది నీ చేత నలుగురు ముందు చెప్పుతో కొట్టించిందో అంతకంటే ఘోరంగా దాన్ని నలుగురు ముందు పిచ్చుకుక్కను కొట్టినట్టు కొట్టి వీధుల్లోకి తరిమేస్తాను. ఇది నా గుండెల్లో రగులుతున్న అగ్నిగుండమప్పా, నాకు దాన్ని తెచ్చివ్వు.
కొడుకు చెప్పిన మాట వింటూనే చిదానందం బ్రహ్మానందపడిపోయాడు. శబాష్రా కన్నా శబాష్, ఇప్పుడుదా నా చిట్టి తండ్రి అనిపించుకుంటివి. అటు చూడుమి, ఆ చదరంగం వల్లదా కనిపిస్తా ఉండాది తానే. జీవితందా చదరంగం వంటిదే. ఈ ఆటను గెలుపు కోసమే ఆడవలే, ఆడి గెలవవలే. నీ పావుదా ఓరు పూడిస్తువో నీవుదా 4 పావులు తినవలే. అదిదా నీవిప్పుడు తెలుసుకుంటివి. నీవే ఆ గుడ్డి పెండుని బుట్టలోదా పెట్టుకొనుమి. అదిదా తిరగబడితే దాని సంగతి నాన్ చూస్తూ. కొడుక్కి లైసెన్స్ ఇచ్చేశాడు. ముద్దు మొహం వెంటనే చింకి చేటంతయింది. అప్పా నా బంగారు కుప్ప, ఇహ చూసుకో నీ కొడుకు ప్రేమలో ఎలా విజృంభిస్తాడో, ఆ నయనతారని ఎలా మచ్చిక చేసుకుంటాడో చూస్తూనే నువ్వు గిర్రున కళ్ళు తిరిగి కింద పడిపోవాలి. ఆ నయనతారని నా గుప్పిట్లో పెట్టుకోకపోతే నా పేరు ముద్దు కాదు మొద్దు, పనికిరాని ఎద్దు. ఈ క్షణం నుంచే నేనా పని మీద ఉంటాను. వస్తానప్పా, వెళ్ళొస్తాను అంటూ గుమ్మం దాకా వెళ్ళి తలుపు తెరచుకుని పోబోతూ ఏదో జ్ఞాపకం వచ్చినట్టుగా ఆగిపోయాడు. గిరుక్కన వెనక్కి తిరిగి నేరుగా వచ్చి చిదానందం ముందు సీరియస్గా నిలబడ్డాడు. చిదానందం ఏదో అనబోయాడు. ముద్దు అమాంతం తండ్రిని కావలించేసుకుంటూ అతని బుగ్గ మీద గాఢంగా ముద్దు పెట్టేశాడు. అప్ప వజ్రాల తెప్ప అంటూనే రువ్వున బయటకు పరిగెత్తాడు. కొడుకువైపు ఒక క్షణం విస్మయంగా చూసిన చిదానందం అంతలోనే తనలో తను నవ్వుకుంటూ గర్వంగా మీసం దువ్వుకుంటూ చదరంగం బల్ల ముందు కూర్చున్నాడు. చదరంగం బల్ల మీద అన్ని పావులు క్రమబద్ధంగా పేరుచున్నాయి. చిదానందం తన వైపున్న రాజుతో ఎదుటివైపున్న రాణిని నేరుగా తినేసి బిగ్గరగా నవ్వుకున్నాడు. ముద్దు హుషారుగా ఈల వేసుకుంటూ షోగ్గా తయారై తన గదిలోంచి బయటకు రాబోతూ ఏదో గుర్తొచ్చినట్టు ఆగిపోయాడు. మరింత హుషారుగా ఈల వేసుకుంటూ డ్రెస్సింగ్ టేబుల్ దగ్గరికి తిరిగెళ్ళి సొరుగు తీశాడు. సొరుగులో ఉన్న నయనతార ఫోటో తీసుకుని ఒకసారి ఆ ఫోటో వైపు స్టైల్గా చూసి ముద్దు పెట్టుకున్నాడు. అది శరణాలయం వార్షికోత్సవం నాడు నయనతార స్టేజ్ మీద పాట పాడుతుండగా తీయించిన ఫోటో. నయనతార, నా గుండెను మీటే సితార, నేనెలా పట్టుకుంటానో చూడు, ఎలా పట్టి నా గుప్పిట్లో పెట్టుకుంటానో చూడు అంటూ జాగ్రత్తగా ఆ ఫోటోని జేబులో పెట్టుకుని వెనక్కి తిరగబోయాడు. సరిగ్గా అదే సమయంలో వెనక నుంచి ఎవరిదో గాజుల చప్పుడు వినిపించింది. ఆ మరుక్షణంలో ఆ గాజుల తాలూకా రెండు చేతులు అతని కళ్ళు మూసేశాయి. ముద్దు ఉలిక్కిపడుతూ చప్పున ఆ చేతులు పట్టుకున్నాడు. ఆ చేతులు తన అరచేతులకు లావుగా తగిలాయి. వెంటనే ఆ చేతులెవరివో అతనికి అర్థమైపోయింది. బలవంతంగా తన కళ్ల మీద నుంచి ఆ చేతులు లాగిపారేసి గిరుక్కున వెనక్కి తిరిగాడు. ఎదురుగా చిలక నిలబడుంది. చిలక, రోజు ఉడ్డు చెక్క పలక, నువ్వెప్పుడొచ్చావు? మొహం చేదుగా పెడుతూ అడిగాడు. చిలక వెంటనే బొంగమూతి పెట్టుకుంది. పో బావా, నీకెప్పుడు నేనంటే పరాచికాలే. ఏం నేను రాకూడదేంటి? అతని భుజం మీద తలానిస్తూ అడిగింది. ముద్దు కంపరం పుట్టినట్టుగా పక్కకు జరిగిపోయాడు. అలా నీ తల ఈ భుజం మీద పెట్టద్దు చిలక, అలా చేస్తే నా భుజం ఇలా విరిగిపోతుంది అంటూ ఓ చేత్తో భుజం నొక్కుకున్నాడు.
అలా అయితే నీ ఒళ్ళో తలపెట్టుకోనా? వద్దు, ఆ ఇనుపగుండు మోసే శక్తి ఈ ముద్దు శరీరానికి లేదు వాపోయాడు ముద్దు. పో బావా, నీకసలు సరసమే తెలీదు. సరసమా? నీతో సరసమా? నీతో సరసం ఒట్టి విరసం, ఆ పైన వస్తుంది నాకు నీరసం. నువ్వు భలే బాగా మాట్లాడతావు బావా, అందుకే నువ్వంటే నాకు చాలా ఇష్టం. నన్ను పెళ్లి చేసుకో బావా అమాయకంగా అడిగింది చిలక. పెళ్ళా? నీతోనా? చిలక నా మందార మొలక, నీ వయసెంతో చెప్పు బంగారు చిలక. 16 చెప్పింది చిలక. 16. అయ్యో, ఈ వయసులోనే ఇలా రుబ్బురోల్లా ఉన్నావే. నిన్ను చేసుకుంటే రేపు రోడ్డు రోలర్లా తయారై నన్ను అపచ్చి చేస్తే నేనేమైపోవాలి చెప్పు. ఆ మాటకొస్తే నువ్వు మాత్రం కొండలా నిండుగా లేవా బావా, మనిద్దరిది భలే జోడి అని మా అమ్మ చెప్పింది. ఆ, అలా అని చెప్పిందా? అత్త గుమ్మపాల దుత్త, నా మీద ఎందుకు వదిలావే ఈ గిత్త? మా అప్ప డబ్బు కాజేయడానికి ఇది నువ్వేసిన ఎత్తా? నేను చూస్తా నీ సత్తా. ఊపిరి సలపకుండా చెప్పుకుపోయాడు ముద్దు. ఏం బావా, నేను బాగాలేనా? గోముగా అడిగింది చిలక. బావున్నావు, కానీ నాకు కాదు, దున్నపోతుకి. చిలక ఆ మాట వినగానే ఏడుస్తున్నట్లుగా గోల పెట్టింది. నువ్వలా ఏడుస్తూ ఉండు, నేను వెళ్ళి నీకు తగిన పేపాన్ని పట్టుకొస్తా అంటూ అక్కడి నుంచి పోబోయి ఏదో ఐడియా తట్టినట్టుగా చటుక్కున ఆగిపోయాడు. అంత గొప్ప ఐడియా తనకు అంతకుముందే రానందుకు తనని తాను తిట్టుకుంటూ మళ్ళీ చిలకవైపు తిరిగాడు. చిలక ఆపేత వలకబోస్తూ ఆమె భుజం మీద చెయ్యేశాడు. చ, నువ్వు నాకేం వద్దు పో ఉక్రోషంతో కసిరింది చిలక. చిలక, నా ప్రేమ మొలక, నీకెందుకే ఎలక? నువ్వు నిజంగా నన్ను ప్రేమిస్తున్నావా? అడిగాడు ముద్దు. ఆ మాట నా మనసుని అడుగు. అబ్బా, సినిమా డైలాగులొద్దు, నువ్వు నన్ను ప్రేమిస్తున్నావా లేదా? ప్రేమిస్తున్నాను. అయితే నేను చెప్పినట్టు చేస్తావా? చిలక అమాయకంగా తలూపింది. ఇప్పుడు నాకు నచ్చావే నా రామచిలక, గోడకు చెవులుంటాయి, ఏది నీ చెవిలా పారాయ్ అంటూ ఆమె చెవిని బలవంతంగా దొరకపుచ్చుకుని గబగబా ఏదో చెప్పసాగాడు. అతను చెప్పేదంతా వింటూ చిలక అమాయకంగా తలూపుతోంది. హలో నయనతారగారు. ట్యాంకు బండ మీద కూర్చుని ఏదో ఆలోచనలో మునుగున్న నయనతార ఉలిక్కిపడి ఆ పిలుపు వినిపించిన వైపు తిరిగింది. మిస్టర్ యశ్వంత్. యశ్వంత్ నవ్వుతూ వచ్చి ఆమె పక్కన కూర్చున్నాడు. అడుగుల చప్పుడు వింటేనే ఆ మనిషెవరో గుర్తుపట్టగలిగే మీరు గొంతును బట్టి నేనెవరో గుర్తుపట్టడంలో ఆశ్చర్యం లేదు. మీకు నా జోహార్లు నయనతారగారు అన్నాడతను. నయనతార నవ్వింది. ఆ మాట ఎన్నిసార్లు చెబుతారు? అడిగింది. ఎన్నిసార్లైనా చెబుతాను. నిజం చెప్పనా, మిమ్మల్ని ఇలా ఎంతసేపైనా పొగుడుతూ ఉండిపోవాలనిపిస్తోంది చెప్పాడతను. పొండి, మరీ పొగిడేస్తున్నారు అందామె. మిమ్మల్ని చూస్తే పొగడాలనిపిస్తోంది, ఇందులో నా దోషం లేదు సుమా. అయితే దోషమంతా నాదేనంటారు. ఏంటిలా వచ్చారు, చల్లగాలి కోసమా? మాట మరో దారికి మళ్ళిస్తూ అడిగాడతను. ఇలాంటి చోట్లకొచ్చి కూర్చోవడం నాకిష్టమని ముందే చెప్పానుగా, ఇంతకీ తమరెందుకొచ్చారో?
ఆమె గొంతులో లీలగా చిలిపితనం ధ్వనించింది. నిజం చెప్పమన్నారా, అబద్ధం చెప్పమన్నారా? ఆ డైలాగు చాలా పాతదైపోయింది. అలాగైతే నిజమే చెప్తాను. నేను మీకోసం వచ్చాను నయనతార గారు అన్నాడతను. నాకోసమా? అవును. మిమ్మల్ని మొట్టమొదటిసారిగా చూసినప్పటి నుంచి ఎందుకో మళ్ళీ మళ్ళీ మిమ్మల్ని చూడాలనిపిస్తోంది. నా ఆటోగ్రాఫ్ పుస్తకం మీ ఆటోగ్రాఫ్ కోసం తహతహలాడిపోతోంది. ఇప్పటికైనా దయతలుస్తారా అంటూ ఆటోగ్రాఫ్ పుస్తకం బయటికి తీశాడు. నయనతార ఏదో చెప్పబోయింది. సరిగ్గా అదే సమయంలో లావుగా ఉన్న ఓ అమ్మాయి ఆపసోపాలు పడుతూ వాళ్ళున్న చోటుకు పరిగెత్తుకుంటూ వచ్చింది. నయనతార గారు, అమ్మయ్యా మీరిక్కడున్నారా? మీకోసం ఎక్కడెక్కడో వెతికాను ఆయాసంతో రొప్పుతూ అందామె. మీరు? నయనతార ప్రశ్నార్థకంగా అడిగింది. నా పేరు చిలక. నేను ఆనంద బాలవిహార్ సెక్రటరీని. మొన్న మీ శరణాలయం వార్షికోత్సవం నాడు మీరు పాడిన పాట విన్నాను. అబ్బా, మీరెంత బాగా పాడతారో. మా బాలవిహార్ వార్షికోత్సవం రేపే. రేపు మీరొచ్చి తప్పకుండా ఓ పాట పాడాలి. ఊపిరి సలపనట్టుగా చెప్పుకుంటూ పోయింది చిలక. నేను నయనతార ఏదో చెప్పబోయింది. మీరేం అడ్డు చెప్పకూడదు. మీరు రేపు వస్తున్నారు, మా బాలవిహార్లో పాట పాడుతున్నారు, సరేనానండి తొందర పెట్టింది చిలక. నయనతార నవ్వేసింది. సరే. చిలక మొహం వికసించింది. అబ్బా, మీరెంత మంచివారో. ఇదిగోనండి ఇన్విటేషన్ కార్డు. ప్రోగ్రాం ఎన్నింటికో అందులోనే ఉంది. వస్తాను, ఇంకా చాలా పనులు చేయాలి అంటూ ఎంత హడావిడిగా వచ్చిందో అంత హడావిడిగానూ వెళ్ళిపోయింది చిలక. ఎవరో అమాయకురాల్లా ఉంది. తన చేతిలోని ఇన్విటేషన్ కార్డు తడుముకుంటూ అంది నయనతార. యశ్వంత్కు ఆమె చెబుతున్న మాటలు వినిపించలేదు. అతను కనుబొమ్మలు ముడివేసి అక్కడి నుంచి వెళ్ళిపోతున్న చిలకవైపే చూస్తున్నాడు. అక్కడికి కొంచెం దూరంలో ఓ తెలుగు ప్రముఖుడి విగ్రహం చాటున నిలబడున్న ముద్దు చిలకవైపు ఆనందంగా చూశాడు. నా చిన్నారి రామచిలక, నీ యాక్షన్ అద్భుతంగా ఉంది ఆనందంతో పొంగిపోతూ అన్నాడతను. మరి ఎకనైనా నన్ను ప్రేమిస్తావా బావా? అమాయకంగా అడిగింది చిలక. ఆ మాట వింటూనే ముద్దు మొహం మారిపోయింది. ఆ సంగతి తర్వాత ఆలోచిస్తాను అంటూ స్టైల్గా వెనక్కి తిరిగాడతను. చిలక ఆ తెలుగు ప్రముఖుడి విగ్రహం దగ్గరికి వెళ్లడం, ఆ విగ్రహం చాటున ఎవరో నిలబడి ఉండడం, వాళ్ళిద్దరూ మాట్లాడుకోవడం దూరం నుంచి చూస్తూనే ఉన్నాడు యశ్వంత్. అతని మనసులో ఏదో సందేహం తలెత్తింది. నయనతార చేతిలో ఉన్న కార్డు వంక కొద్ది క్షణాలు కళ్ళప్పగించి చూస్తుండిపోయాడు. అతని మొహం ఆందోళనగా ఉంది. అది నిర్మానుష్యంగా ఉన్న పెద్ద ఆడిటోరియం. నయనతార నెమ్మదిగా ఆ ఆడిటోరియంలో అడుగుపెట్టింది. ఆమె చేతుల్లో చిలక తనకిచ్చిన ఇన్విటేషన్ కార్డుంది. ఆడిటోరియంలో ఎంతమాత్రం సందడి లేకపోవడం, తనని లోనికి ఆహ్వానించడానికి ఎవరూ రాకపోవడం నయనతారకు చిత్రంగా తోచింది. ఆమె ఆ ఆడిటోరియంలోకి అడుగు పెట్టగానే ఆమె వెనక తలుపులు నిశ్శబ్దంగా మూసుకుపోయాయి. ఎంత నిశ్శబ్దంగా మూసుకుపోయినా చివర్లో క్లిక్కుమన్న శబ్దం వినిపించింది. నయనతార ఉలిక్కిపడి వెనక్కి తిరిగింది. మళ్లీ ఎలాంటి శబ్దమూ వినిపించలేదు. నిశ్శబ్దం, అంతా నిశ్శబ్దం.
హలో గట్టిగా పిలిచింది. ఆమె పిలుపు ఆ ఆడిటోరియంలో బిగ్గరగా ప్రతిధ్వనించింది. నయనతార అప్రయత్నంగా ఒకడుగు వెనక్కి వేసింది. హలో, ఎవరూ లేరా? మరోసారి బిగ్గరగా పిలిచింది. మరోసారి ఆమె కంఠం ఆ ఆడిటోరియంలో పలుమార్లు ప్రతిధ్వనించింది. ఆ ప్రతిధ్వని ఆమె చెవులకు భయంకరంగా వినిపించింది. తానేదో ట్రాప్లోకి అడుగుపెట్టినట్లు నయనతారకు స్పష్టంగా తెలిసిపోయింది. ఆ మరుక్షణం ఆమె మొహం పాలిపోయింది. ఆడిటోరియంలో ఎవరూ లేరని అర్థమైపోవడంతో గిరుక్కున వెనక్కు తిరిగి తలుపు దగ్గరికి పరిగెత్తింది. తలుపు మూసుకుపోయింది. తనిందాక విన్న క్లిక్మన్న శబ్దమేమిటో ఆమెకు ఆ క్షణంలో అవగతమైంది. తలుపు దబదబా బాదుతూ తెరవడానికి ప్రయత్నించింది. అయితే ఆటోమేటిక్ లాక్ సిస్టమ్ కావడంతో ఆ తలుపు తెరుచుకోలేదు. నయనతార నుదురు చెమట్లు పట్టనారంభించింది. కంగారుగా మరోసారి తలుపులు దబదబా బాదింది. అకస్మాత్తుగా వెనక నుంచి సన్నని చిరునవ్వు వినిపించింది. అంతే, నయనతార గిరుక్కున వెనక్కి తిరిగింది. నెమ్మదిగా తన వైపు అడుగుల చప్పుడు వినిపించనారంభించింది. ఆ అడుగుల చప్పుడు వింటూనే ఆ వ్యక్తి ఎవరో ఆమెకు అర్థమైపోయింది. నువ్వా? అప్రయత్నంగా అంది. ముద్దు పకపకా నవ్వాడు. నయనతార, నా గుండెను మీటే సితార, నా గుప్పిట్లో చిక్కిపోయావు. ఇక నిన్ను నేనెలా మీటుతానో చూడు అన్నాడు. నయనతార గొంతు తడారిపోయినట్లయింది. నీకేం కావాలి? రొప్పుతూ అడిగింది. నువ్వు, చాలా సింపుల్గా సమాధానం చెప్పాడు ముద్దు. నయనతార రివ్వున వెనక్కి తిరిగి మరోసారి తలుపు తెరవడానికి ప్రయత్నించింది. ఆ తలుపు తెరుచుకోదు, వెకిలిగా నవ్వుతూ చెప్పాడు ముద్దు. అదే కాదు, ఈ ఆడిటోరియంలో ఏ తలుపు కూడా తెరుచుకోదు. ఈ ఆడిటోరియంని కేవలం నీ ఒక్కదానికోసమే బుక్ చేశాను. తప్పు తప్పు, నీకోసం కాదు, మన కోసం బుక్ చేశాను. నోర్మొయ్! గిరుక్కున అతని కేసి తిరుగుతూ శివంగిలా గర్జించింది నయనతార. ముద్దు వెంటనే మరోసారి బిగ్గరగా నవ్వాడు. ఆమె గర్జనతో పాటు అతని వికటాటహాసం కూడా ఆ ఆడిటోరియంలో వికృతంగా ప్రతిధ్వనించింది. అలా బెదిరిపోకే లేడిపిల్ల, గుడ్డివైనా నీ కళ్ళు భయంతో అలా రెపరెపలాడిపోతుంటే నా గుండె బాధతో టపటపలాడిపోతుందే నా కోడి పిల్ల. నీకేం భయం లేదు. నేను నిన్నేదో చెయ్యాలని ఇక్కడికి రప్పించలేదు. జస్ట్ నీతో మాట్లాడి ఒప్పిద్దామనే ఇక్కడికి రప్పించాను. నువ్వు నా మాట వింటే నిన్నేమీ చెయ్యను, ప్రామిస్ అన్నాడతను. నీకేం కావాలి? మరోసారి ప్రశ్నించింది నయనతార. చెప్పానుగా నువ్వని. మొన్న నువ్వు శరణాలయంలో మా అప్పచేత చెప్పుతో కొట్టించినప్పుడే నా బుర్ర తుప్పు వదిలించేశావు. ఆ సంతగోల వసంత వెంటబడి నేనెంత తప్పు చేశానో అప్పుడు తెలిసింది. నిన్ను చూసినప్పటినుంచి నా గుండె టప్పు టప్పుమంటూ డప్పు వాయిస్తోంది. ఈ ప్రేమ బాధ ఎక్కువైతే టప్పుమంటూ పేలిపోతుంది. అందుకే నిన్నొకటి అడగాలనుకున్నాను.
ఏంటది? పెళ్ళి. నన్ను పెళ్ళాడవే బుల్లి. Shut up you scoundrel. నన్ను షటప్ చేయడం అంత సులభం కాదు తల్లి. మర్యాదగా పెళ్లి కొప్పేసుకో. మరో గంటలో ఇక్కడికే పురోహితుణ్ణి రప్పించి నిశ్శబ్దంగా ఉన్న ఈ ఆడిటోరియంలోనే బాజా భజంత్రీలతో పెళ్లి పందిరిగా మార్చేస్తాను. కాదు కూడదంటావా? నిన్నెలా ఒప్పించాలో నాకు తెలుసు. నయనతార గొంతు పూర్తిగా తడారిపోయింది. అతని బెదిరింపేమిటో కొద్ది కొద్దిగా అర్థమవుతోంది. ఆమె భయాన్ని నిజం చేస్తూ అతనే అన్నాడు. మరేం లేదు, చాలా సింపుల్. చాలా రోజుల నుంచి డ్రామా ఆడక ఈ ఆడిటోరియం బోసిపోయింది. నువ్వు పెళ్లి ఒప్పుకోకపోతే ఈ లోపం నేను తీర్చేస్తాను. ఈ ఆడిటోరియంలో నేను ఆడబోతున్న ఆ డ్రామా పేరేంటో తెలుసా? ద్రౌపది వస్త్రాపహరణం. నిన్నిక్కడ కాపాడగలిగే శ్రీకృష్ణ పరమాత్ముడెవరూ లేరు కాబట్టి ఆ డ్రామాకు సరికొత్త ముగింపు కూడా ఉంటుంది. ఆ ముగింపేమిటో తెలుసా? మానభంగం. గట్టిగా నవ్వాడు ముద్దు. నయనతార గుండె శరవేగంతో కొట్టుకుంటోంది. ముద్దు ఇంకా చెప్పుకుపోతున్నాడు. అప్పుడు నీ పరిస్థితి కుక్కలు చింపినా కాదు కాదు, కుక్కలు కాదు, కుక్క చింపిన విస్తరవుతుంది. నిన్ను కాట్ల కుక్కలా నేను కొరుకుతంటాను. ఆ తర్వాత విధిలేక నువ్వు నన్నే పెళ్లి చేసుకోవాల్సి ఉంటుంది. ఎలా ఉంది ఈ ముద్దు ఐడియా? ముద్దు ముద్దుగా ఉంది కదూ? నయనతార రివ్వున అక్కడి నుంచి ముందుకు పరిగెత్తబోయింది. అయితే ఆడిటోరియంలో ఉన్న కుర్చీ కాళ్లకు అడ్డుపడి కెవ్వు నరుస్తూ కింద పడిపోయింది. ముద్దు గట్టిగా నవ్వుతూ పిశాచంలా ఆమెను సమీపించాడు. చెప్పు my dear Nayanthara, నీ అంతట నువ్వు మర్యాదగా నన్ను పెళ్లి చేసుకుంటావా, లేక చేసుకునేలా చేయమంటావా? ఆ రెండింట్లో నీకేది కావాలో నువ్వే నిర్ణయించుకో అంటూ ఆమె మీదకొచ్చాడు. అతని అడుగుల చప్పుడు తన వైపు వస్తున్నట్టుగా వినిపించింది. నయనతార ఆ సమయంలో కూడా ధైర్యం కోల్పోలేదు. చేతికందిన కుర్చీ ఒకటి పైకెత్తి అతనిపైకి బలంగా విసిరేసింది. అయితే ఆ కుర్చీ అతన్ని తాకలేదు. పెద్దగా శబ్దం చేస్తూ పడిపోయింది. ముద్దు మరింత గట్టిగా నవ్వుతూ నయనతారను సమీపించాడు. నయనతార మెడ మీద అతని ఊపిరి వెచ్చగా తగిలింది. ఆ మరుక్షణం ఆమె పడగెత్తిన కాలనాగులా లేచి అతని చెంప చెళ్ళుమనిపించబోయింది. అయితే అతని చెంపను తాకే లోపలే ఆమె అరచేయి అతని చేతిలో చిక్కుకుపోయింది. నాకు పెళ్లి కావాలి బుల్లి, చేసుకుంటావా? వెటకారంగా అడిగాడు. సరిగ్గా అదే సమయంలో నీకు పెళ్లి కావాలంటే నేను చేస్తాను, నన్ను అడగరాదా దద్దమ్మా అనే మాటలు వినిపించాయి. ముద్దు అదిరిపడి గిరుక్కున వెనక్కి తిరిగి చూశాడు. ఎదురుగా కనిపించిన యశ్వంత్ని చూస్తూనే అతని మొహంలో కత్తివేటుకు నిద్రచుక్కలేదు. యశ్వంత్ గొంతు వినిపించడంతో నయనతార వదనం ప్రకాశవంతంగా వెలిగిపోయింది. యశ్వంత్ ఆ నరుస్తూ ఆ గొంతు వినిపించిన వైపు పరిగెత్తుకెళ్లి అతని చేతుల్లో వాలిపోయింది. ముద్దు చప్పున ఒక్కడుగు ముందుకేయబోయాడు. అక్కడే ఆగు హెచ్చరించాడు యశ్వంత్. ముద్దు చటుక్కున ఆగిపోయాడు. యశ్వంత్ నయనతారను వెనక్కి తోసి తాను ముందుకొచ్చాడు. ఎవరు నువ్వు? విస్మయంగా అడిగాడు ముద్దు. నీ మొగుణ్ణి, పెళ్లి కావాలన్నావుగా, అందుకే వచ్చాను మరో అడుగు ముందుకేస్తూ అన్నాడు యశ్వంత్. ఇక్కడికెలా వచ్చావు?
నీ జిత్తులు మారి మొహాన్ని ట్యాంక్ బండ్ మీద తచ్చాడుతుండగా నిన్ననే నేను చూశాను. అప్పుడే నాకు అనుమానం వచ్చింది. అందుకే నయనతార కంటే ముందే నీ పెళ్లి జరిపించడానికి నేనొచ్చాను. ముద్దు అకస్మాత్తుగా అతని మీదకి లంఘించాడు. ఆ మరుక్షణం ఇద్దరూ ఒకరి గొంతొకరు పట్టుకుని ఒకేసారి కింద పడ్డారు. ముద్దు తన శక్తినంతా చేతి వేళ్లలో కేంద్రీకరించి యశ్వంత్ గొంతు నొక్కేయడానికి ప్రయత్నిస్తున్నాడు. అతని చేతుల్లో అంత బలం ఉండడం యశ్వంత్కు ఆశ్చర్యం కలిగించింది. తను అంతకంటే బలంగా అతని గొంతు నొక్కనారంభించాడు. ఒకరినొకరు చక్రబంధంలో ఇరికించుకుని చాలాసేపు వాళ్లలా నేల మీద పడుండిపోయారు. ముద్దుకు కళ్ళు నాలుక వెళ్ళుకొస్తున్నాయి. యశ్వంత్ చేతుల్లో ఉన్న బలానికి తట్టుకోలేకపోతున్నాడు. అతని చేతుల్లో శక్తి కూడా క్రమంగా హరించుకుపోతుంది. ఈలోగా నయనతార చేతులు కట్టుకుని నిలబడిపోలేదు. తన చేతులకేమైనా ఆయుధం దొరుకుతుందేమోనని ఆ హాలంతా వెతకనారంభించింది. అయితే ఆమె చేతులకు కుర్చీలు తప్పిస్తే ఆ ఆడిటోరియంలో ఏమీ తగల్లేదు. అయినా నయనతార నిరుత్సాహపడలేదు. ఈ కుర్చీలో లాభం లేదు. ఆ మదాంధుణ్ణి ఎదిరించడానికి అంతకన్నా బలమైన ఆయుధం కావాలి. నయనతార అలా తడుముకుంటూనే ముందుకెళ్ళిపోయింది. ఆమె చేతులకు డయాస్ తగిలింది. ఆమె నెమ్మదిగా మెట్లెక్కి డయాస్ మీదకి చేరుకుంది. డయాస్ కావతల కేవలం 2 తలుపులున్నాయి. ఒక దారి గ్రీన్ రూంలోకి వెళుతుంది. ఇంకో దారి స్టోర్ రూంలోకి వెళుతుంది. నయనతార చేతికి స్టోర్ రూమ్ తలుపు తగిలింది. ఆమె తోస్తూనే ఆ తలుపు నిశ్శబ్దంగా తెరుచుకుంది. నయనతార ఆ గదిలో అడుగుపెట్టింది. ఆ గది నిండా నాటకాలకు పనికొచ్చే రకరకాల సామాన్లున్నాయి. స్టేజీ బ్యాక్గ్రౌండ్కు పనికొచ్చే రకరకాల సీనరీలు, వాటిని కట్టడానికి తాళ్లు, కొన్ని మైక్ సెట్స్ ఉన్నాయి. మరొక వైపు పౌరాణిక నాటకాలకు పనికొచ్చే కాస్ట్యూమ్స్ నీటుగా పేరుచున్నాయి. రకరకాల కిరీటాలు, గదలు, ఖడ్గాలు, విల్లంబులు కూడా ఉన్నాయి. నయనతార చేతికి విల్లంబులు తగలడంతో ఆమె అకస్మాత్తుగా ఆగిపోయింది. తన చేతికి తగిలిన వస్తువులేమిటో అర్థం చేసుకుంటూనే ఆమె మొహం దేదీప్యమానంగా ప్రకాశించింది. తక్షణం విల్లంబులు చేతిలోకి తీసుకుంది. బయట ఆడిటోరియంలో ముద్దు, యశ్వంత్ ఇంకా పెనుగులాడుతున్నారు. ముద్దుకి ఆ సమయానికే మిడిగుడ్లు పడిపోయాయి. మరికొద్ది క్షణాలు అతని చేతుల్లో తన పీక అలాగే చిక్కడిపోతే తన పెళ్లి బాజాలు నరకంలో మోగడం తప్పనిసరి అని అతనికి అర్థమైపోయింది. ఆ స్థితిలో కూడా అతని బుర్ర శరవేగంగా పనిచేస్తోంది. తప్పించుకోవాలి, ఎలాగైనా సరే ఇతని కబంధ హస్తాల్లోంచి తప్పించుకుని ప్రాణాలు కాపాడుకోవాలి. ఇంకా ఎంతోసేపు తను అతని పీక నొక్కలేడు. ఆ ఆలోచన వస్తూనే ముద్దు చప్పున యశ్వంత్ గొంతు విడిచిపెట్టేశాడు. అతని చేతులు ఏదైనా ఆయుధం కోసం నేల మీద పారాడాయి. తన చేతులకేదీ అందలేదు. అతి కష్టం మీద చెయ్యి తన ప్యాంటు జేబులోకి పోనిచ్చాడు. వెంటనే చేతికి తగిలింది ఆ వస్తువు. Lighter, cigarette lighter. అది చేతికి తగులుతూనే అతనికి పోతున్న ప్రాణాలు తిరిగొచ్చినట్లు అనిపించింది. అతి ప్రయత్నం మీద దాన్ని బయటికి లాగి చకమంటూ వెలిగించాడు. వెంటనే లైటర్ పైకెత్తి యశ్వంత్ మొహం మీదకు తెచ్చాడు.
ఆ మరుక్షణం యశ్వంత్ మెడా మొహం కాలిపోనారంభించాయి. మొదట ఆ జ్వాల తన మెడ పక్కన కాల్చేస్తున్నా యశ్వంత్ లెక్క చేయలేదు. పళ్ల బిగున ముద్దుని అలా బంధించే ఉంచాడు. అతని పీకింకా తన చేతుల్లోనే ఉంది. అయితే ముద్దు అంతటితో వదిలిపెట్టలేదు. లైటర్ నేరుగా అతని మొహం మీదకే తెచ్చాడు. ఆ పోరాటంలో యశ్వంత్ నుదుటి మీద పడుతున్న ముంగురులు కొన్ని ఆ జ్వాలలో పడి మలమలా మాడిపోయాయి. ఆ తర్వాత అతని చెంపలు రెండూ కాలిపోయాయి. ముద్దు లైటర్ని అతని కళ్లవైపు జరపడానికి ప్రయత్నించాడు. యశ్వంత్ సకాలంలో ముద్దు పీక వదిలిపెట్టి అతని చెయ్యి పట్టుకోలేకపోయుంటే అతని కళ్ళని పోగొట్టుకుని ఉండేవాడు. అతని చెయ్యి తన చేతిని ఒడిసి పట్టుకున్నప్పటికీ గొంతు మీద ఒత్తిడి సడలిపోవడంతో ముద్దు ఊపిరి పీల్చుకునేందుకు వ్యవధి చిక్కింది. ఆ మరుక్షణం ఒక్కసారి గుండెల నిండా గాలి పీల్చుకున్నాడు. ఊపిరితిత్తుల్లోకి ఆక్సిజన్ జొరబడ్డంతో అతని శక్తి మళ్లీ తిరిగొచ్చింది. ఆ వెంటనే మొండి బలంతో యశ్వంత్ని తన మీద నుంచి పక్కకు పొర్లించగలిగాడు. లైటర్ నేల మీద పడిపోయింది. వాళ్ళిద్దరూ ఒకేసారి స్ప్రింగ్స్లా లేచి నిలబడ్డారు. ఒకరి కళ్లల్లోకొకరు ప్రమాదకరంగా చూసుకున్నారు. యశ్వంత్ ఛార్జ్ చేస్తూ ముద్దు మీదకి రాబోయాడు. అయితే ముద్దు తక్షణం పక్కకు జరిగిపోయి అతని కాలికి తన కాలు అడ్డుపెట్టాడు. యశ్వంత్ దబ్బున ముందుకు పడ్డాడు. కళ్ల ముందు నక్షత్రాలు మెరిశాయి. మొహం అదిరింది. పెదవులు చిట్లాయి. ఒకసారి తల విదిలించి లేచి నిలబడబోయాడు. ఈలోగా ముద్దు తన చేతికందిన కుర్చీ పైకెత్తి అతని తల మీద బలంగా కొట్టాడు. ఆ దెబ్బకు యశ్వంత్ గట్టిగా మూలిగాడు. ముద్దు మరోసారి కుర్చీతో అతని తల మీద కొట్టాడు. ఆ వెంటనే యశ్వంత్ నేలకు ఖర్చు పెట్టుకునుండిపోయాడు. అతని మొహమంతా బొబ్బలెక్కిపోయింది. ముక్కులోంచి నోట్లోంచి రక్తం కారిపోతోంది. తల మీద తగిలిన దెబ్బకు అతనికి స్పృహ పోయింది. ముద్దు ఒకసారి అతన్ని క్రూరంగా చూశాడు. ఆ తర్వాత నెమ్మదిగా కిందకొంగి నేల మీద పడున్న లైటర్ని చేతిలోకి తీసుకుని మళ్లీ వెలిగించాడు. యశ్వంత్ పక్కనే మోకాళ్ల మీద కూలబడి పళ్ళు పటపటా కొరుకుతూ అతని జుట్టు పట్టుకుని తల పైకెత్తాడు. రక్తసిక్తమై ఉన్న యశ్వంత్ మొహం కేసి కసిగా చూస్తూ లైటర్ మళ్లీ అతని మొహం మీద పెట్టాడు. సరిగ్గా అదే సమయంలో ఓ బాణం రివ్వున అతని తల మీద నుంచి అవతలకి దూసుకెళ్లిపోయింది. ఆ మరుక్షణం మరో బాణం, అంతలోకే మరో బాణం. ముద్దు అదిరిపడి తల పైకెత్తి చూశాడు. ఎదురుగా నయనతార. ఒక చేతిలో విల్లుతో మరో చేతిలో బాణంతో అపర సత్యభామలా నిలబడింది. ముద్దు కళ్ళు పెద్దవైపోయాయి. వద్దు, బాణం వెయ్యొద్దు అంటూనే అతను మొహానికి రెండు చేతులు అడ్డు పెట్టుకున్నాడు. నీచుడా! నయనతార కంఠం ఆ ఆడిటోరియంలో కంగుమంది. నీలాంటి నరకాసురులు ఎదురైనప్పుడు సంహరించడానికి అలనాటి సత్యభామలే కాదు, ఈనాటి నయనతారలు కూడా ఉన్నారు, కాచుకో అంటూనే మరో బాణం విడిచింది. ఈసారి కూడా ఆ బాణం ముద్దు తల మీద నుంచి అవతలికి దూసుకెళ్ళింది.
ముద్దు కంగారుగా లేచి నిలబడ్డాడు. వద్దు అంటూ ముందుకు రాబోయాడు. ఆ తొందరపాట్లో అతని బూటు నేలమీద శబ్దం చేసింది. ఈలోగా డయాస్ మీద నుంచుని మరో బాణం అందుకున్న నయనతార అతని బూటు శబ్దం వినిపించిన వైపు సూటిగా బాణం విడిచింది. ముద్దు బాధతో కెవ్వు నరిచాడు. ఈసారి ఆమె బాణం వృధా పోలేదు. సూటిగా వెళ్లి అతని కాల్లో గుచ్చుకుంది. రక్తం ధారాపాతంగా కారిపోనారంభించింది. నయనతార మరో బాణం విడిచింది. ఈసారి అతని రెండో కాల్లో దిగబడింది. ముద్దు మరోసారి కెవ్వున కేకపెట్టాడు. ఆ శబ్దాన్ని బట్టి నయనతార సూటిగా అతని మొహం కేసే బాణం గురిపెట్టింది. నో! కంగారుగా అరిచాడు ముద్దు. ఇంతలో నేలమీద పడున్న యశ్వంత్ శరీరంలో చలనం వచ్చింది. ఒకసారి బాధగా తల విదిలించి అతను నెమ్మదిగా లేచి కూర్చున్నాడు. వెంటనే ఎదురుగా చేతుల్లో విల్లంబులతో నిలబడున్న నయనతారను చూస్తూనే ఒక్కసారిగా నిర్ఘాంతపోయాడు. ఆ మరుక్షణం ఆమె ఆవేశంలో ఏం చేయబోతోందో గ్రహించి కంగారుగా వెళ్లి ఆమె చేయి పట్టుకున్నాడు. వద్దు, నీ చేతుల్లో చావడానికి కూడా వాడు అనర్హుడు. ప్రమాదం తప్పింది, అంతే చాలు, మనం వెళదాం పద అన్నాడు. నయనతార నెమ్మదిగా విల్లంబులు దించేయడంతో గాని ముద్దు మళ్లీ ఊపిరి పీల్చుకోలేకపోయాడు. యశ్వంత్ నయనతార చేయి పట్టుకుని అక్కడి నుంచి పోబోయే ముందు పిడికిలి బిగించి ముద్దు మొహం మీద బలంగా కొట్టాడు. ఆ దెబ్బకు ముద్దు కళ్ళు తిరిగి నేల మీద పడిపోయాడు.